ఇక రాజమండ్రి వద్ద రాత్రి గోదావరిలో బోటు మునిగిన ప్రమాదంలో గల్లంతైన ఇద్దరి మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతులు చామల అన్నవరం, గాడ రాజుగా పోలీసులు గుర్తించారు. గోదావరి మధ్యలో ఉండే లంకలోని ఇసుక తెన్నెలపై మద్యం సేవించడానికి పన్నెండు మంది బోట్లు వెళ్లారు. తిరిగి రాత్రి బోట్లో వస్తుండగా బోటుకు కింద కింద కన్నం పడి నీళ్లు లోపలికి ప్రవహించడంతో మునిగిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో బోటులో పన్నెండు మంది వరకు ఉన్నారు. అయితే వీరిలో ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా పది మంది సురక్షితంగా బయటపడ్డారు. ఫైర్ సిబ్బంది, గజ ఈతగాళ్లు సహాయంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇక ఎట్టకేళ్లకు ఇద్దరు మృతదేహాలు వెలికితీశారు. మృతులు రాజమండ్రి శివారు సింహాచల నగర్, భవానీపురంకు చెందిన వారుగా గుర్తించారు.
వెళ్ళిపోతున్నారంట. వాళ్ళని దింపేసిన తర్వాత వెళ్ళిపోతున్నారంట సార్. వెళ్ళేటప్పటికి సెవెంత్ పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పటికి మొత్తం వాటర్ బయటకు వచ్చేస్తున్నారు.
రైట్ రాజమండ్రి వద్ద రాత్రి గోదావరిలో బోటు మునిగిన ప్రమాదంలో గల్లంతైన ఇద్దరి మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతులు చావల అన్నవరం, గాడ రాజుగా పోలీసులు గుర్తించారు. అయితే గోదావరి మధ్యలో ఉండే లంకలోని ఇసుక తెన్నెలపై మద్యం సేవించడానికి పన్నెండు మంది బోట్లో వెళ్లారు. తిరిగి రాత్రి బోట్లో వస్తుండగా బోటుకు క్రింద కన్నం పడి నీళ్లు లోపలికి ప్రవహించడంతో మునిగిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో బోటులో పన్నెండు మంది వరకు ఉన్నారు. అయితే వీరిలో ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా ఇక పది మంది సురక్షితంగా బయటపడ్డారు. ఫైర్ సిబ్బంది, గజ ఈతగాళ్లు సహాయంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు ఇద్దరు మృతదేహాలు వెలికితీశారు. మృతులు రాజమండ్రి శివారు సింహాచల నగర్, భవానీపురంకు చెందిన వారుగా గుర్తించారు.
బయటకు వచ్చేస్తున్నారు బోట్లోంచి. వచ్చేస్తున్నప్పటికీ అందరూ దూకేశారంట. అందరూ ఇద్దరు ఉండిపోయారు. ట్వెల్వ్ మెంబర్స్ని దింపేశాడంట. వెళ్ళిపోతున్నారంట. వాళ్ళని దింపేసిన తర్వాత వెళ్ళిపోతున్నారంట సార్. వెళ్ళేటప్పటికి సెవెంత్ పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పటికి మొత్తం వాటర్ బయటకు వచ్చేస్తున్నారు బోట్లోంచి.